ముఖ్యంగా మన అతిథులు రాగల నాగేశ్వర అన్న గారికి, జాతీయ అధ్యక్షులు, మన స్టేట్ కమిటీ ప్రెసిడెంట్ సుదర్శన్ అన్న గారికి, మరి అదేవిధంగా మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. మరి నాకు అదేవిధంగా మరి సమయం ఇచ్చినటువంటి మరి అంబేద్కర్ సొసైటీ మొదటి విభాగం సభాధ్యక్షులకి నా వందనాలు. మరి ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ రెండవ విభాగంలో మరి ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి అందరికీ మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అధ్యక్షులు దేవదాస్ గారికి, అదేవిధంగా ట్రెజరర్ ట్రెజర్ మరి జనరల్ సెక్రటరీ, ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్. మరి ఏంటంటే ఇప్పుడు మనం అంబేద్కర్ సొసైటీ మనము ఎందుకు మనం ఏర్పరచుకొని మనము అందరం ఒక ఐక్యత మీద మరి సొసైటీ ద్వారా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. మనకు భారత రాజ్యాంగం మనకి హక్కులను కల్పించింది ప్రతి విషయంలో. మరి ముఖ్యంగా ఏంటంటే మనకి ఎక్కడన్నా ఏమన్నా అన్యాయం జరిగినా, మన వెనుకబడిన జాతి మనకు మన జాతులకు కానీ మన దళితులకు ఎక్కడన్నా ఏమైనా అన్యాయం జరిగినా మనం ముందుండి మనం వాళ్ళకు ఒక రక్షణగా మనం నిలబడితే బాగుంటది. ఇంకోటి ఏంటంటే మనము ముఖ్యంగా మనం వెనుకబడినంటే మనం ఆర్థికంగా వెనుకబడి ఉంటారు మన జాతులలో, ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం వెనుకబడి మనం ఉంటాం. ముఖ్యంగా మనం ఏంటంటే ఎడ్యుకేషన్ పైన ఫోకస్ పెట్టాలి, అందరం ఎడ్యుకేషన్ పరంగా ఎదగాలి, మంచి ఉద్యోగాలు మనము సంపాదించాలి, ఐఏఎస్ ఐపీఎస్ హోదాలలో ఇక మనం ఉండేటట్టు మనం ఎడ్యుకేషన్ పరంగా ఎదగాలి. ముఖ్యంగా ఏంటంటే మనకు సొసైటీలో ఒక రెస్పెక్ట్ రూల్ ఉండాలంటే మనం కూడా ఒక మంచి హోదాలో ఉండాలని చెప్పి నా ఒక అభిప్రాయం. ఏంటంటే ఇప్పుడు సపోజ్ రాజకీయం పరంగా కూడా మనం ఎదగాలి. ఇప్పుడు మనం ఏ పార్టీలో, బీజేపీలో ఉండొచ్చు, కాంగ్రెస్ లో ఉండొచ్చు, ఇంకా ఇతర ఏ పార్టీలో ఉన్నా కానీ మన సామాజిక వర్గానికి మనం హెల్ప్ చేసే విధంగా ఉండాలి. ఇప్పుడు మనము రాజకీయ పదవిలో మనం ఉంటే మనం కొంచెం మన జాతులకు మేలు చేసుకునేటట్టు మనకు కొంచెం అవకాశం ఉంటుంది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మనకు political political power main key అని చెప్పి చెప్పడం జరిగింది. పొలిటికల్ గా మనం ఎదగాలి. మరి అదేవిధంగా మరి మన ఈ Scrps సంఘం ద్వారా మరి మనం వెనుకబడిన జాతులకి మరి మన వర్గాలకి మనం సపోర్టింగ్ గా ఉండి తెలియని వారికి తెలియని విషయాలు ఇంకా చెప్పి అందరం కలుసుకొని ముందుకు వెళ్ళే విధంగా ఉండాలి. మరి ఇంకొక విషయం మెయిన్ ఏంటంటే ఏ పార్టీలకైనా కానీ ఏ లీడర్లకైనా కానీ మనం కొంచెం బానిసత్వం చేసే విధంగా ఎవరు ఉండొద్దు. మనమే ఒక జెండా మనం మోయకుండా మన జెండాలో ఇంకో మోసేటట్టుగా మనం తయారు కావాలి. మరి మేము రెండవ విభా- విభాగంలో ఇక త్వరలో నూతన కమిటీ ఎన్నుకోబడుతుంది. ఇప్పుడు మెయిన్ ఇంకొకటి ఎలక్షన్ జరపడానికి కారణం ఏంటంటే, ఇంతకుముందు ఏకగ్రీవం అవుతుండే, కాకపోతే చాలా మంది ఆసక్తి, ఎక్కువ మంది ఆసక్తి చూపడం వల్ల మరి ఇట్లా ఎలక్షన్స్ పెట్టుకోవడం జరుగుతుందని నా ఉద్దేశం. ఇప్పుడు మా దగ్గర అయితే మరి నెక్స్ట్ నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ డేస్ లో ఎలక్షన్ ఉండొచ్చు, నూతన కమిటీ ఎన్నుకోబడుతుంది అక్కడైతే. మరి అక్కడైతే మరి మంచి అధ్యక్షులు మరి మేము ఎన్నుకొని మరి అన్నగారి ద్వారా మరి ఆ కమిటీని ఇదే ప్రమా- ఇదే విధంగా ప్రమాణ స్వీకారం పెట్టుకుంటాం. అదేవిధంగా మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి కమిటీకి నా వందనాలు. Thank you. జై భీమ్.